ప్రతి సంవత్సరము ఫస్ట్ సెప్టెంబర్ నుంచి సెవెంత్ సెప్టెంబర్ వరకు భారతదేశ Women Welfare and Child Development, Ministry of Health and Family Welfare, ఈ యొక్క రెండు మినిస్ట్రీ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో నేషనల్ న్యూట్రిషన్ వీక్ నిర్వహించబడుతుంది. నేషనల్ న్యూట్రిషన్ వీక్ యొక్క ప్రధానమైన ఉద్దేశం ప్రజల్లో healthy and balanced diety dietary habits and fast foods యొక్క హార్మ్ఫుల్ ఎఫెక్ట్స్, కొన్ని హార్మ్ఫుల్ బివరేజెస్ యొక్క ఎఫెక్ట్స్, ఇవన్నింటి కూడా- వీటి అన్నిటి పట్ల కూడా అవగాహన తీసుకురావడము. ఈ యొక్క యాక్టివిటీస్ని మెయిన్లీ యూత్ ఫోకస్డ్గా, స్టూడెంట్స్ ఫోకస్డ్గా నిర్వహించడం జరుగుతుంది. అందుకోసం స్కూల్స్లో, కాలేజెస్లో అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. Recipe competitions, demonstrations, poster competitions, ఈ విధంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. బర్గర్స్, పిజ్జాసు ఇట్లాంటి వాటి వల్ల జరిగే దుష్ప్రయోజనాలు, harmful effects on the health స్టూడెంట్స్కి వివరించడం జరుగుతుంది. స్టూడెంట్స్ టార్గెటెడ్గా ఎందుకు జరుగుతుందంటే, యంగ్ ఏజ్ నుంచే హెల్దీ డైట్, బ్యాలెన్స్డ్ డైట్ గురించి వాళ్ళ లోపల అవేర్నెస్ తీసుకొచ్చి మంచి హెల్దీ ఇండియాని నిర్మించడమే ముఖ్యమైన ఉద్దేశము. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటంటే "Eat Right for a better life". అన్ని స్కూల్స్లో, కాలేజెస్లో ఈ యొక్క National Nutrition Week first September నుంచి సెవెంత్ సెప్టెంబర్ వరకు చాలా గొప్పగా నిర్వహించాలి. పిల్లల లోపల మంచి అవగాహన తీసుకురావాలి. స్వస్థ భారత్ మనం నిర్మించాలి, ఆరోగ్య భారత్ నిర్మించాలి, హెల్దీ ఇండియా నిర్మించాలి. అప్పుడే రెండు వేల ఇరవై రెండు వేల నలభై ఏడులో వికసిత్ భారత్ దిశగా మనం అడుగులు వేయగలం.